సో ఒక ఇంటికి ఇంటీరియర్ చేసే ముందు ఇక్కడ నేను షూట్ చేస్తున్నానండి. మార్బల్ పాలిషింగ్ చేయించుకోవాలి అనుకుంటే నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇప్పుడే ఇక్కడ పాలిషింగ్ అనేది కంప్లీట్ అయ్యింది, ఇప్పుడే వాష్ చేస్తూ ఉన్నారండి. యుగంధర్ గారు తాను వచ్చేసి ఎల్బీ నగర్ ఏరియాలో ఉంటారు. చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ని ఇట్లా డీల్ చేస్తున్నారట. ఇది ఎంత అండి మొత్తం ఈ హౌస్ స్క్వేర్ ఫీట్?
ఫీట్కి వచ్చేసి 25 rupees per SFT madam.
Per SFT 25 rupees.
అవును.
అంటే మీరు 3 BHK అని కూడా ఒక రోజులో చేసేస్తారా?
లేదు మేడం, మనకు 3 డేస్ పడుతుంది.
3 డేస్ పడుతుంది. ఓకే, స్క్వేర్ ఫీట్కి 25 రూపీస్ లెక్కన ఛార్జ్ చేస్తారు.
25 రూపీస్. ఇది మనకు రీఫినిషింగ్కి ఆ ప్రైస్ ఉంటుంది.
ఓకే, ఇదండి మెషిను.
అవును మేడం.
ఓకే ఓకే, రీఫినిషింగ్కి అయితే ఎంతండి?
రీఫినిషింగ్ 25 రూపీస్. మన న్యూ మార్బుల్ ఉంటుంది కదా.
సో మెషినరీ అయితే అది.
అవును.
రీఫినిషింగ్ అంటే ఏంటి?
రీఫినిషింగ్ అంటే పాత పాత బండలకి రీఫినిషింగ్ చేస్తారు మేడం, పాలిష్ చేపించి.
అంటే ఆల్రెడీ వాడుతున్న ఇండ్లల్లో కూడా ఇంకొకసారి దానికి 25 రూపీస్.
అవును.
ఇప్పుడు ఇది కొత్తది కదండి, ఇది కూడా పాతదేనా?
అవును, లేదు పాతది.
ఓకే, అంటే మళ్ళీ వాళ్ళు మొత్తం ఇల్లంతా రీమోడలింగ్ చేపిస్తున్నారు.
కొత్త బిల్డింగ్కి వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి 30 rupees madam per SFT.
Okay, అప్పుడే కన్స్ట్రక్షన్ అయ్యి మీరు మార్బల్ వేసి మొత్తం పాలిషింగ్ చేయించాలి అంటే 30 రూపీస్ అండి.
అవును.
లేదు ఆల్రెడీ ఉన్నదే ఇంకొకసారి రీపాలిషింగ్ కోసం అయితే 25 రూపీస్ తీసుకుంటారు. మీకు ఎన్ని రోజుల ముందు చెప్పాలండి వాళ్ళకి కావాల్సిన?
మనకు ఒక 1 డే ముందు చెప్తే సరిపోతుంది మేడం.
ఓ ఓకే, మీరు
మనకు ముందు పెయింటింగ్ 2 కోట్స్ ఉంటే ఒక కోట్ అయిపోయాక ఫైనల్ కోట్ ఆపి మన పాలిష్ చేయించుకుంటే బెటర్ ఉంటుంది.
ఓకే, ఒక కోటింగ్ ఆపేసి ఈ వర్క్ అంతా అయిపోయి అసలు ఇంటీరియర్ అంతా అయినాక లాస్ట్ ఇంకొక కోటింగ్ వేసుకుంటే బాగుంటుంది.
అవును.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారండి టీము?
మా టీం ఉంటారు మేడం, 5 మెంబర్స్ దగ్గర ఉంటారు.
5 మెంబర్స్ ఉంటారు. మీరు మినిమం ఇంత చిన్న SFT అట్లున్నా తీసుకుంటారా వర్క్?
చిన్న SFT అంటే 1000 ప్లస్ ఉంటేనే SFT క్యాలిక్యులేట్ చేస్తాం.
1000 plus అంటేనే ఓకే. సో ఎల్బీ నగర్లో అయితే ఉంటారండి. సో
మనకు హైదరాబాద్ మొత్తం సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. మనకి ఇందులో ఫినిషింగ్లు ఉంటాయి మేడం. గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది, డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది. మన డైమండ్ ఫినిషింగ్ వచ్చేసి ఈ ప్రైస్ ఉంటుంది 25 రూపీస్.
ఆహా, ఓహో, ఇప్పుడు ఇది డైమండ్ ఫినిష్ అంటే ఏముంటుందండి తేడా ఏంటి?
అవును మేడం. మనకు ఆ రూమ్లో కంప్లీట్ షైనింగ్ మేడం డిఫరెంట్ ఉంటుంది.
ఒకసారి వెళ్దామా ఆ రూమ్లో? షైనింగ్లో. ఓకే, నార్మల్ ఫినిష్ అయితే ఇంకొంచెం తక్కువ రేట్లో వస్తుందండి.
అవును మేడం. గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది. గ్లాస్ ఫినిషింగ్ వచ్చేసి మనకు 17 రూపీస్ పెర్ SFT ఉంది.
ఓకే, so ఇప్పుడు ఇది అయిపోయిందా?
ఇది కంప్లీట్ అయిపోయింది మొత్తం.
అయిపోయింది కానీ తుడవలేదు ఇంకా.
అవును, ఇంకా మొత్తం నీట్గా కడిగేస్తే అయిపోతుంది.
ఓకే ఓకే, ఇదైతే 30 రూపీస్.
అవును మేడం.
ఇంకొకటి నార్మల్ ఫినిషింగ్ అయితే?
నార్మల్ ఫినిషింగ్ ఇప్పుడు ఇక్కడ చేయలేదు మేడం, అది బయట ఉంది. వేరే వాళ్ళు ఏది ఎంచుకుంటే అది చేస్తున్నాం.
ఓకే ఓకే అండి. సో అదే అండి ఇన్ఫర్మేషన్. మీకు కూడా ఏదైనా ఈ సర్వీస్ కావాలి అనుకుంటే కనుక మీరు తనని కాంటాక్ట్ అవ్వండి. మార్బల్ పాలిషింగ్ అంటే ఏదో సింపుల్గా ఉంటుంది అనుకోకండి. మార్బల్ పాలిషింగ్లో కూడా మనకి గ్లాస్ ఫినిషింగ్ కావచ్చు, డైమండ్ పాలిష్ కావచ్చు, రెగ్యులర్గా చేపించుకోవచ్చు. అండ్ మార్బల్లో కూడా మనకి ఇటాలియన్ మార్బల్స్ అని కూడా ఉంటాయి. వాటి షైనింగ్ అది చేయించడము, పాలిషింగ్ లేదంటే క్లీనింగ్, ఈ అన్ని ప్రాసెస్లు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. హైదరాబాద్లో మన తెలుగు వాళ్ళ కంపెనీ కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. మీ ఇంట్లో ఒకవేళ టైల్స్ క్లీనింగ్, టైల్స్ కూడా చాలా ఎక్కువ రోజులు అయ్యాక కొంచెం డల్ అయిపోతాయి కదా, అలాంటివి కూడా మనం క్లీనింగ్ పర్పస్ చేయించుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో ఫర్నిచర్ ఆల్రెడీ ఉంది అంటే అవన్నీ తీసి పక్కన పెట్టి కూడా వీళ్ళు మనకి క్లీనింగ్ అనేది చేయిస్తారండి. గ్రానైట్ క్లీనింగ్లో మనకి ఫ్లోర్ క్లీనింగ్ అలాగే పార్కింగ్ ఏరియా క్లీనింగ్ కూడా చేసిస్తారు. సో పర్ఫెక్ట్గా విత్ టీమ్ తోటి, విత్ ఎక్స్పీరియన్స్ తోటి మీకు కావాల్సినట్టు అంటే ఎక్కువ టైం తీసుకోకుండా క్విక్గా చేయించగలుగుతారు. Devendar goud గారి నంబర్ నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను. ఎనీ ఆఫ్ this needs మీరు డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. తనైతే ఎల్బీ నగర్లోనే ఉంటారండి. వన్ డే ముందు చెప్పినా కూడా మీకు వర్క్ అనేది చేయిస్తారు. Thank you.